శివపార్వతుల నివాసమైన కైలాసములో పార్వతీదేవికి దగ్గరగా ఆప్తులు వంటివారు ఎవ్వరూ లేరు. ఆ సమయములో పార్వతీదేవి ఇంటివద్ద ఎవరినైనా కాపలా పెట్టి స్నానానికి వెళ్లాలనుకుంది. కాని ఎవ్వరూ లేరని బాధపడుతూ ఆమె స్నానానికి తెచ్చుకున్న పసుపు నుండి ఒక విగ్రహాన్ని తయారుచేసి ప్రాణం పోస్తుంది. చాలా ఇష్టంతో ఆ విగ్రహమూర్తిని తన కుమారుడిగా భావించి ఎంతో మురిసిపోతుంది. ఆ తరువాత ఆమె ఇప్పుడు నేను స్నానం చేయబోతున్నాను, ఎవ్వర్నీ లోపలికి రానివ్వకు అని తన కుమారుడికి చెబుతుంది. దానికి అంగీకరించిన తన కుమారుడు ద్వారపాలకుడిగా తల్లికి కాపలా కాస్తూ నిలబడతాడు. అంతలో ఆ పరమేశ్వరుడు రానే వచ్చి లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించగా ఆ కుమారుడు ఆ పరమేశ్వరుడిని అడ్డుకుంటాడు. తల్లి ఆజ్ఞను పాటిస్తున్న ఈ పార్వతీసుతుడు శివుడిని లోపలికి వెళ్ళడానికి అనుమతించడు. శివుడు పార్వతీదేవి పతిదేవుడని ఈ బిడ్డకు తెలీదు. అలాగే ఈ అందాల బాలుడు పార్వతీదేవి సృష్టించిన బాలుడని శివుడికీ తెలీదు. ఈ కారణంగానే ఇద్దరి మధ్య వాద వివాదాలు జరుగుతాయి. పరమేశ్వరుడు ఆగ్రహావేశాలకు గురై ఆ బాలుడి తలను ఖండించి భస్మం చేస్తాడు. బాలుని హాహాకారాలు విన్న పార్వతీదేవి పరుగున వచ్చి రక్తపు మడుగులో ఉన్న కుమారుణ్ణి చూచి నిశ్చేష్టురాలయ్యింది. భర్తతో వాదులాడింది. జరిగిన తప్పు తెలుసుకున్న కైలాసనాథుడు పశ్చాత్తాపడతాడు. బాలునికి ప్రాణం పోస్తానని మాట ఇస్తాడు. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మ అనుగ్రహించిన వరంతో ముల్లోకాలను జయించిన వీరుడు గజాసురుడు. అతను పరమ శివభక్తుడు. శివారాధన లేనిదే అతని రోజు సంపూర్ణమయ్యేది కాదు. నిత్యం శివారాధన చేసిన గజాసురునికి ఏదో లోటుగానే ఉండేది. ఎంతైనా రాక్షసుడు కదా, శివుని ఆరాధించడమేంటి? ఆయనను తనలోనే నిలుపుకోవాలన్న ఆశ అతనిలో పుట్టింది. అంతే, వెంటనే శివుని గురించి ఘోరమైన తపస్సును ఆచరించడం మొదలుపెట్టాడు. భక్తవత్సలుడైన శివుడు ప్రత్యక్షం కాగానే, నిన్ను వీడి వేరుగా ఉండలేకపోతున్నాను, ఈ భక్తుణ్ణి కరుణించి ఇకనుంచి నా శరీరంలోనే ఉండిపోమని కోరుకున్నాడు శివుడిని. భోళాశంకరుడైన శివుడు అలాగే గజాసురుని గర్భంలో కొలువుండిపోయాడు.
శివుడు లేని ముల్లోకాలు అల్లకల్లోలమైపోయాయి. ఆయన గురించి వెతికిన ప్రమాదగణాలు వెతికి వెతికి అలసిపోయాయి. చివరికి పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడో పార్వతీదేవికి తెలియవచ్చింది. కాని ఇప్పుడేం చేసేది? అతను చూస్తేనేమో బలాపరాక్రమవంతుడైన రాక్షసుడు. పైగా శివుణ్ణి తన దేహంలోనే ఉంచుకున్న అతనిని జయించడం అసాధ్యం అనుకున్నది. ఇక ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో పార్వతీదేవి విష్ణుమూర్తిని ఆశ్రయించింది. విషయాన్ని విన్న విష్ణుమూర్తి బ్రహ్మది దేవతలతో కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. విషయాన్ని విన్న విష్ణుమూర్తి బ్రహ్మది దేవతలతో కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. ఆ ప్రకారం నందిని గంగిరెద్దులా అలంకరించారు. దేవతలందరూ మారువేషాలలో తలా ఓ వాయిద్యాన్ని పట్టుకుని గంగిరెద్దుని ఆడిస్తూ గజాసురుని విడిదిని చేరుకున్నారు. తన ముందు అత్యద్భుతంగా నృత్యగానాలతో సాగిన విష్ణు విలాసాన్ని చూసిన గజాసురుడు చలించిపోయాడు. మీ అద్భుతమైన ప్రదర్శనకు బదులుగా ఏం కావాలో కోరుకోమన్నాడు. గజాసురా, ఈ గంగిరెద్దు సామాన్యమైనది కాదు. ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి వాహనమైన నంది. తన స్వామికి దూరమై చాలా బాధల్లో ఉంది. దానిని తన స్వామి దగ్గరకు చేరుకోనియ్యయ్యా అని అడిగారు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి కోరికను విన్న గజాసురునికి విషయం అర్థమైంది. వీరంతా తనలో ఉన్న పరమేశ్వరుని తిరిగి తీసుకు వెళ్లడానికే వచ్చారని బోధపడింది. శివుడు కనుక తన శరీరాన్ని చీల్చుకుని బయటికి వస్తే తనకి మృత్యువు తప్పదు. పరమేశ్వరా, నాకు చావు దగ్గర పడిందని తెలిసిపోయింది. కాని నిన్ను వదిలి ఉండటానికి మనసు అంగీకరించడం లేదు. అందుకని ఇకపై నా చర్మాన్ని నువ్వు ధరించు, నా శిరస్సును ముల్లోకాలు పూజించేలా అనుగ్రహించు అని వేడుకున్నారు. శివుడు అప్పుడు తదాస్తు అనగానే నంది తన పొట్టను చీల్చి అందులోని శివుడు బయటకు వచ్చేందుకు అనుమతించారు గజాసురుడు. ఇక చనిపోయి ఉత్తర దిక్కున తలపెట్టుకుని ఉన్న గజాసురుడి యొక్క తలను తీసుకుని వచ్చి శివుని చేతిలో సంహరింపబడిన పార్వతీదేవి యొక్క కుమారుడినికి ఆ శిరస్సును జోడిస్తారు. అలా ఏనుగు తలను స్థిరపెట్టి అతనికి తిరిగి జీవం పోస్తారు. ఇలా వినాయకుడికి గజాసురుడి శిరస్సును జోడించటంతో అది ముల్లోకాలకు పూజనీయంగా మారింది.
లంబోదర ఫ్రెండ్స్ సర్కిల్ వారు వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం విజయవాడలో అతిపెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎన్నో గొప్ప కార్యక్రమాలను నిర్వహించి ఈ నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా సంబరాలు చేస్తారు. కావున ఈ మా కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ మా లంబోదర ఫ్రెండ్స్ సర్కిల్ తరపున ఈ నవరాత్రి సంబరాలకు ఆహ్వానిస్తున్నాము.